హాయ్ ఫ్రెండ్స్, రోహిణి చాలా తెలివిగా బాలు మలేషియా మావయ్య గురించి ఎక్కడ కనిపెడతాడేమోనని భయంతో తన ఇంటి నుండి మటన్ మాణిక్యాన్ని పంపించేస్తుంది. ఇక సుశీలమ్మ అంటుంది, ఏంటి అందరూ ఇంత నీరసంగా ఉన్నారు అనగానే, ఇక పండగ అయిపోయింది కదా అత్తయ్య, ఇంటికి వెళ్తాము అని అంటుంది ప్రభావతి. ఆపు, రాక రాక అందరితో కలిసి పసలపూడి వచ్చారు, అప్పుడే వెళ్తానంటే నేను ఎందుకు ఊరుకుంటాను, ఇంకొక 2 రోజులు ఈ ఊర్లోనే ఉండాలి, మీ అందరినీ ఆటలతో పాటలతో సందడి సందడిగా ఇల్లంతా కోలాహలంగా మార్చాలని నేను చూస్తుంటే వెళ్ళిపోతాను అంటావా? ఒరే సత్యం, బాలు, మీనా అందరూ రండి అని చెప్పి పిలుస్తుంది సుశీలమ్మ. మీరందరూ సరదాగా ఆటలాడే ప్రోగ్రాం నేను ఇక్కడే అరేంజ్ చేశాను, మీరు సిటీ వెళ్ళిపోతాను అంటారేంటి అని అంటుంది సుశీలమ్మ. సరే అత్తయ్య అని చెప్పి అందరూ ఒప్పుకుంటారు. ఇక ప్రభావతి అంటుంది, నేను మనోజ్, రవి, శృతి అలాగే రోహిణి ఒక టీం అత్తయ్య అనగానే, ఆపు, నీకు నువ్వే టీంని సరిచేసుకుంటే ఇక్కడ మిగతా వాళ్ళు ఏం ఆడతారు, ఒక టీంని వాళ్ళే సెలెక్ట్ చేసుకోరు, టీవీలు పేపర్లు సినిమాలు చూడట్లేదా అని అంటుంది సుశీలమ్మ. నేను టీములుగా మీ ఇద్దరిని రెడీ చేస్తాను, ఒకరు సత్యం టీం, ఇంకొకరు ప్రభావతి టీం, అంటే మీ ఇద్దరు భార్యాభర్తలు కెప్టెన్స్ అనమాట. ఇక ప్రభావతి నీ ముగ్గురు కొడుకుల్ని నీ టీంలో ఉంటారు, సత్యం నీ ముగ్గురు కోడళ్ళు నీ టీంలో ఉంటారు అని అంటుంది సుశీలమ్మ. సుశీ డార్లింగ్ నువ్వు సూపర్ అని అంటాడు బాలు. అత్తయ్య, బాలు నాతో ఉంటే నన్ను ఎప్పుడు ఓడిస్తూనే ఉంటాడు, ఎదురు టీంని గెలిపిస్తాడు, నాకు అవసరం లేదు అని అంటుంది ప్రభావతి. ఇంతలో రవి, మనోజ్, అమ్మ అమ్మ నీకేం తెలుసు, బాలు బాగా ఆడతాడు, మనమే గెలుస్తాము, ఇక నీ కోడళ్ళు ముగ్గురు ఓడిపోతారు అని అంటారు. మనోజ్ ఇక సత్యం, మీనా, రోహిణి, శృతి దగ్గరికి వస్తారు. మామయ్య మనం ఒకటి, వాళ్ళని ఖచ్చితంగా మనం ఓడించాలి అని అంటుంది. ఇక మీనా తప్పకుండా ఆడవాళ్ళు దేనిలో తక్కువ కాదని మీరు చూపించాలి అని అంటారు. సత్యం ఇక సుశీలమ్మ గేమ్ని మొదలు పెడుతుంది. బాలు, మనోజ్ అలాగే రవి ఇటువైపు ప్రభావతి, అటువైపు సత్యం, మీనా, రోహిణి, శృతి ఒకవైపు ఉంటారు. ఇక శృతికి రవికి స్కిప్పింగ్ అనేది మొదలు పెట్టమని చెబుతుంది. ఫస్ట్ గేమ్లో అంటే నానమ్మ నేను స్కిప్పింగ్ చేయలేను అని అంటాడు రవి. ఒరే నీ పెళ్ళాంతోనే స్కిప్పింగ్ చేయలేను అన్నవాడివి వంటలు చేసి పెద్ద హోటల్ నడుపుతాను అంటావేంటి, ఇది పందెం, ఖచ్చితంగా గెలుపు అని గెలవాలి అని అంటుంది సుశీలమ్మ. ఇద్దరు స్కిప్పింగ్ ఆడుతూ ఉంటారు. ఇక రవి అలసిపోయి పడిపోతాడు. శృతి మాత్రం చాలా బాగా స్కిప్పింగ్ ఆడి గేమ్ని గెలిచేస్తుంది. ఇక మీనా, రోహిణి ఇద్దరు శృతిని పైకి ఎత్తేస్తారు. ఒరే లేచిపోయినోడా, పరువు తీసావు కదరా అని అంటాడు బాలు. అందుకే నీ టీం అంటే నాకు భయం అని అంటాడు రవి, బాలు, మీనా. మీ ఇద్దరు రండి అనగానే, సుశీ డార్లింగ్ ఏ గేమ్ ఇస్తున్నావు మాకు అనగానే, సస్పెన్స్ రా మనవడా, గేములు ముందే చెప్తే దానిలో ఖచ్చితంగా ప్రాక్టీసులు మొదలు పెడతారు, అందుకే అని అంటుంది. చూసావా, మా నానమ్మ కూడా ఇంగ్లీష్ మాట్లాడేస్తుంది మీనా, ఊరు వెళ్ళంగానే నువ్వు కూడా చదువుకో అని అంటాడు. సరేలేండి, ముందు గేమ్ ఏంటి అన్నది తెలుసుకోండి అని అంటుంది మీనా. ఇక ఇద్దరికి 10 మైసూర్ బోండా ప్లేట్లని తీసుకువస్తుంది. అమ్మో సుసీ డార్లింగ్, ఏదో అనుకున్నాను, నువ్వు చాలా తెలివిగా ఆలోచిస్తున్నావు. 10 మైసూర్ బోండాలు 10 నిమిషాలు తినాలా, తినేస్తాను అనగానే నేను తింటాను అని అంటుంది మీనా. ఇక మీనా బాలు మైసూర్ బోండం పోటీలో పాల్గొంటారు. మీనా చాలా తెలివిగా మెల్లిమెల్లిగా తింటూ ఉంటుంది. బాలు నేను ఎలాగైనా గెలవాలంటూ తింటూ ఉంటాడు. ఇక మీనా తినలేకపోతూ ఉంటే మీనా ఈ గేమ్లో ఎలాగైనా గెలవాలి అని చెప్పి, అబ్బా నాకు కడుపు నొప్పి వస్తుంది, ఎందుకు సుసీ డార్లింగ్ ఇలాంటి గేమ్స్ పెట్టావు అని చెప్పి నేను తినలేకపోతున్నాను అని చెప్పి ఓడిపోతాడు బాలు. మీనా మాత్రం మొత్తం కంప్లీట్ చేస్తుంది. అమ్మమ్మ నేనే గెలిచాను అనగానే ఇక మీనాని పైకెత్తేస్తారు ఇటువైపు రోహిణి శృతి. రెండో గేమ్లో కూడా మీనానే గెలుస్తుంది. సత్యం టీమే గెలవడంతో ఇటువైపు ప్రభావతి చాలా డల్ అయిపోతుంది. అందుకే నేను వద్దన్నాను అనగానే నీ కొడుకులే నీ పక్కన ఉన్నారు ప్రభా, నా కోడలు నా పక్క నుండి గెలిపిస్తున్నారు అది అని అంటూ ఉంటాడు సత్యం. ఇక మనోజ్ రోహిణి వీళ్ళిద్దరికీ గేమ్ మొదలు పెడుతుంది. అదిగో అక్కడున్న తాటి చెట్టు పట్టుకొని ఇక్కడికి ఎవరు త్వరగా వస్తే వాళ్లే విన్నర్ అని అంటుంది సుశీలమ్మ. ఇక ఇద్దరు పోటీకి స్టార్ట్ అవుతారు. ఇక రోహిణి అనుకుంటుంది ఎలాగైనా నేను గెలవాలి అని చెప్పి మనోజ్కి కాలు అడ్డం పెట్టి తను పడిపోయేటట్టు చేస్తుంది. తను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. పాపం మనోజ్ పడిపోతాడు, మోకాళ్ళకి దెబ్బ తగులుతుంది. అయినా రోహిణి తాటి చెట్టుని ముట్టుకొని ఇంకా గెలిచేస్తుంది. ఏంటి నా కొడుకునే తోచేస్తావు అని అంటుంది. ఇక ప్రభావతి ఆంటీ తెలివిగా గెలవాలంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా అని అంటుంది రోహిణి. మనోజ్ పడేస్తే ఇలా కోడళ్ళు గెలిచి కొడుకులు ఓడిపోవంతో ప్రభావతి నా కోడళ్ళే చక్కగా గెలిపించారు, నేను ఓడిపోయాను అనగానే ప్రభా మనిద్దరం పోటీలో పాల్గొందాం అని అంటాడు సత్యం. నాకేమీ వద్దులే అని అంటుంది ప్రభావతి. అయ్యో ప్రభావతి అలా అంటావేంటి, నీ కోడళ్ళు నీ కొడుకులు ఇద్దరూ చెరో జట్టులో ఉన్నారు, ఇప్పుడు మీ ఇద్దరికీ కూడా కుర్చీల ఆట ఆడిస్తాము, ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళ టీమే విన్ అయినట్టు అని చెప్పి అంటూ ఉంటుంది సుశీలమ్మ. సరేలే అని చెప్పి ఇక ఇద్దరు పాల్గొంటారు మ్యూజికల్ చైర్లో. కరెక్ట్గా బాలు పాటని ప్రభావతి కూర్చునే దగ్గర ఆపడంతో ఇక ప్రభావతి గెలిచేస్తుంది. అమ్మయ్య నేను కోట్లావతిని గెలిపించాను, నేను కోట్లావతికి గెలిపించాను అని చెప్పి బాలు ఎగురుతూ డాన్స్ వేస్తూ ఉంటాడు. ఏదైతే ఏంటి, ఒకటి మాత్రం అర్థమైంది, ఆడవాళ్ళు గెలుస్తారని మగవాళ్ళు ఓడిపోతారని అని అంటుంది సుశీలత్తమ్మ. అవునత్తయ్య, నేను నా కోడళ్ళు గెలిచాము, ఆయన ఆయన కొడుకులు ఓడిపోయారు అని అంటుంది ప్రభావతి. ఇదిగో ఈ బాలునే స్వార్థంగా ఆడి వాడి పెళ్ళాన్ని గెలిపించాడు. ఇక్కడ మనోజ్ రవి ఇద్దరు స్వార్థంగా ఆడకుండా పాపం వాళ్ళ భార్యలు గెలిస్తే ఆనందపడ్డారు అనగానే, ఏంటి కోట్లావతి ఎందుకలా మాట్లాడతావు, ఎప్పుడు మీనాని ఆడిపోసుకుంటావేంటి అని అంటాడు.
ఒరే, నేను ఆడిపోసుకోవడం కాదు, నువ్వంటే ఎప్పుడూ నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏదో ఒకలాగా గెలవాలని చూస్తావు. నన్ను కూడా స్వార్థంగానే గెలిపించావు. అలాంటి గెలుపు నాకు అవసరం లేదు అనగానే, చిన్నపిల్లల ఆటలో ఎందుకు గొడవలు, చూడు గెలిచిన టీంకి ఖచ్చితంగా మేము మంచి ప్రైజే ఇస్తాము అని చెప్పి ఒక మంచి ఇల్లుని ప్యాకింగ్ చేసి సుశీలమ్మ సత్యం అలాగే ప్రభావతి చేతిలో పెడుతుంది. అమ్మ, ఈ గిఫ్ట్ చాలా అందంగా ఉంది అని అంటాడు సత్యం. అవునురా, అందమైన ఇల్లు ఉండడమే కాదు, అందులో ఉన్న వాళ్ళందరూ కూడా అందంగా కలిసిమెలిసి ఉంటేనే ఆ ఇంటికి అందం. మీ ఇల్లు చిన్నదే కావచ్చు, కానీ నీ కుటుంబం పెద్దది. మీరు పెద్దవారు, అలాగే కోడళ్ళు కొడుకులతో ప్రశాంతంగా ఆనందంగా శాశ్వతంగా మనవళ్ళు మనవరాళ్లతో హాయిగా ఉండాలని ఈ అమ్మ మీకు ఇంటిని బహుమతిగా ఇస్తుంది అని అంటుంది సుశీలమ్మ. ఇక అందరూ ఆ మాటలకి చప్పట్లు కొడుతూ ఉంటారు. మీరు ఇచ్చిన బహుమతి చాలా అందంగా ఉంది, మీరు చెప్పిన మాటలు కూడా చాలా బాగున్నాయి అత్తయ్య. కానీ ఇంట్లో అందరూ ఒకేలా ఉంటే ఆ ఇల్లు ఇల్లులా అవుతుందా? ఇదిగో ఇక్కడ ఒక కలుపు మొక్క ఉన్నాడు, ప్రతిదీ వాడికి కావాలి. చిన్నప్పటి నుండి ఇంటికి అన్యాయమే చేస్తున్నాడు. ఇక మనోజ్ రవిని ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడతాలో తెలియదు. ఆఖరికి వదిన అని రోహిణికి గౌరవం కూడా ఇవ్వడు, తల్లి అని నాకు గౌరవం ఇవ్వడు. వాళ్ళ నాన్న బాగుంటే చాలు అనుకుంటాడు. అది తప్పు అనటం లేదు. ఏ కలుపు మొక్క లేని ఇల్లంటూ ఏది ఉండదు. కలిసికట్టుగా ఉండాలని పెద్దవారిగా మీరు కోరుకుంటున్నారు. కానీ కలుపు మొక్కకి ఏం అర్థమవుతుంది? రోహిణి వాళ్ళ మేనమామ కూడా బాధతో వెళ్ళిపోయారు. ఈయన వల్లే మనోజ్ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. వాళ్ళ మేనమామ మనోజ్కి ఏదైనా మంచి బిజినెస్ పెట్టిస్తాడేమో, వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఉంటారేమో అనుకున్నాను. కానీ రోహిణి మాత్రం ఎవరో అర్జెంటుగా ఫోన్ చేశారని చెప్పి వాళ్ళ మామయ్యను పంపించేసింది. కారణం బాలు అని నాకు కనిపిస్తుంది అని అంటుంది ప్రభావతి. అమ్మా లక్ష్యావతి, ఎందుకు నన్ను ఇంతగా ద్వేషిస్తున్నావు? మీరెవరో ఏ తప్పు చేయకుండా నేను కావాలనే మీ అందరినీ దోషులుగా నిలబెడుతున్నానా? ఎందుకు చిన్నప్పటి నుండి నన్ను ఒక విరోధిగా చూస్తావు? నేను నీ కన్న కొడుకునే కదా అని అంటాడు బాలు. నువ్వు కన్న కొడుకువని నువ్వు అనుకుంటే సరిపోదురా, నా కడుపులో చిచ్చు పెట్టావు, అందుకే ఎప్పటికీ నిన్ను కన్న కొడుకుగా నేను అనుకోను అని చెప్పి అక్కడి నుండి ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇక బాలు అలాగే మీనా బాధపడుతూ తమ రూముల్లోకి వచ్చేస్తారు. ఇదిలా ఉండగా ఇక రోహిణి మనోజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది మనోజ్, ఎందుకు అని అడుగుతుంది. నిజమే, ఆంటీ బాలుని మాత్రం చాలా తక్కువగా చూస్తుంది. బాలుకి నోరు ఎక్కువే అనుకో, కానీ మీ ఇద్దరిలాగా తను కూడా కొడుకే కదా, మీరెందుకు తనని చూడరు అని శృతి అనగానే మనోజ్ అవన్నీ నీకెందుకు, వాడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాడు, అమ్మకి నచ్చదు. రోహిణి త్వరగా పడుకో, నాకు నిద్ర వస్తుంది, చాలా నిద్ర వస్తుంది అని చెప్పి మనోజ్ నిద్రపోతాడు. ఇటువైపు శృతి కూడా రవిని అడుగుతుంది. ఏం చెప్తాంలే శృతి, ఎందుకంటే అన్నయ్య మనసు కఠినంగా ఉంటుందని అనుకుంటారు, కానీ అన్నయ్యే మా ఇంటికి వెలుగు. అన్నయ్య ఎప్పుడు మా కుటుంబాన్ని చక్కగా చూసుకుంటాడు. బాలు అన్నయ్య లేకపోతే మేము ఇక్కడ లేము. కానీ అమ్మకు ఎప్పుడు అన్నయ్య మీద కోపమే. ఆ నిజం ఎవ్వరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు అని అంటాడు రవి. ఏంటా నిజం అనగానే ఇంతలో సుశీలమ్మ వస్తుంది. అమ్మ శృతి, ఏం చేస్తున్నారు? మీ ఇద్దరూ సిటీకి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా?
ఇక్కడికి వచ్చాక మీకు బాగానే ఉంది కదా అని అంటుంది సుశీలమ్మ. గ్రాని అలా అంటావేంటి, నిజం చెప్పాలంటే విలేజ్లో మేము చాలా బాగున్నాము, గేమ్లో విన్ అయ్యాము, అలాగే గిఫ్ట్ కూడా బాగుంది, ఇక్కడ ఫుడ్ బాగుంది, కానీ ఇక్కడ బోరింగ్గా ఉంది, కానీ నువ్వు కూడా మాతో పాటు సిటీ వచ్చేయొచ్చు కదా అని అంటుంది శృతి. చూడవే తల్లి, ఒకటి మాత్రం నిజం, ఈ పల్లెటూరిని వదిలి ప్రాణం పోయినా ఈ గ్రాని రాదు, సరేనా? రేపు తెల్లవారగానే వంటలన్నీ చేయించి మధ్యాహ్నం కల్లా మీ ఊరు వెళ్ళిపోండి అనగానే I love you granny అని అంటుంది శృతి. ఇక బాలు బాధపడుతూ ఉంటాడు. ఇక నులక మంచం బయట వేసుకొని కుర్చీలో కూర్చొని ఎందుకండి బాధపడుతున్నారు, మందు తాగలేదా అని అంటుంది మీనా. మందు తాగితేనే కొన్ని కొన్ని బాధలు మర్చిపోతానని చెప్పి మందు తాగుతాను, కానీ ఎంత తాగినా ఆ బాధ అనేది చిన్నప్పటి నుండి నా మనసులోనే ఉంది. ఎందుకు ఒక అమ్మ కొడుకుని శత్రువులాగా చూస్తుంది? ఇంకొక విషయం తెలుసా, ఎక్కడ ఎలాంటిది జరగదు కదా, అమ్మకి కొడుకు శత్రువు. నిజం చెప్పాలంటే ఎక్కడా రాయరు కూడా రాయలేదు. నేను ఎంత ప్రేమగా మా అమ్మని చూడాలనుకున్నా తను కఠినమైన మాటలతో నా గుండెల్లో గుచ్చేస్తుంది. కానీ ఎప్పటికైనా మా అమ్మ నా విషయంలో మారుతుందా మీనా అనగానే ఎందుకు మీరు ఈరోజు ఇంత బాధపడుతున్నారు అని అంటుంది. మరేం చెయ్యను, ఒక కన్న కొడుకుని ఎప్పటికీ నిన్ను క్షమించను అన్న తల్లిని ఎవరైనా చూశాడా? ఎందుకంటే కొడుకుల కోసం, కూతుర్ల కోసం, కన్న పిల్లల కోసం తల్లిదండ్రులు దేనికైనా సిద్ధమవుతారు. కానీ చెయ్యని తప్పుకి అమ్మ నన్ను ఎందుకు ఇంతగా శిక్ష వేస్తుంది అని అంటాడు బాలు. కాలమే సమాధానం చెప్తుంది. నిజంగా మీ పైకి తనకి ఎందుకింత కోపమో ఎప్పుడూ నేను అడగలేదు, కానీ ఒకటి మాత్రం నిజం, తప్పు ఖచ్చితంగా అత్తయ్య తెలుసుకుంటారు, మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు అని అంటుంది. ఇక మీనా అర్ధరాత్రి అవుతుంది. ఇక ప్రభావతికి చలి జ్వరం వచ్చేసి వణుకుతూ ఉంటుంది. ఇక సత్యం ప్రభ ఏమైంది అనగానే చాలా జ్వరంగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అటూ ఇటూ తిరుగుతూ వాంతులు చేసుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక బయటికి వచ్చి సత్యం అందరినీ పిలుస్తూ ఉంటాడు. అందరూ డీప్ స్లీప్స్లో ఉండడంతో ఒక బాలుకి మాత్రం వినిపిస్తుంది. నానా ఏమైంది అని చెప్పి అనగానే మీ అమ్మకి ఒంట్లో బాగలేదురా, జ్వరం, దగ్గు, జలుబు, వాంతులు అవుతున్నాయి, తను స్పృహ తప్పిపోతుంది అనగానే ఒక్కసారిగా లోపలికి వస్తాడు. వాళ్ళమ్మ వాంతు చేసుకుంటూ ఉండగానే ఇక బాలు అమ్మ ఏమైంది అని చెప్పి ఏం తిన్నావు అని చెప్పి తల పట్టుకొని ధైర్యంగా ఏం కాదు హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి మీనా మీనా అని అరుస్తాడు. మీనా పరుగు పరుగున వస్తుంది. అత్తయ్య ఏమైంది అని అడుగుతుంది. అత్తయ్యకి ఒంట్లో బాగలేదమ్మా, అర్జెంటుగా ఇక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్ని పిలుచుకురావాలి అనగానే నానా నేను పిలుచుకు వస్తాను, మీనా జాగ్రత్తగా చూస్తూ ఉండు, అమ్మకి కాపడం పెట్టు, ఎందుకంటే చల్లనీళ్లతో కాకుండా వేడి నీళ్లతో కాపడం పెడితే జ్వరం తగ్గుతుంది, ఈలోపు పిలుచుకొస్తాను అనగానే ఇల్లు నీకు తెలుసా అని అంటారు. తెలుసు నానా అని చెప్పి గబగబా బాలు ఊళ్ళో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని డోర్ కొడుతూ ఉంటాడు.
ఎంతకి తీయరు. ఇక మీనా వాళ్ళ అత్తయ్యకి జెండు బామ్ రాసి తడిగుడ్డ నెత్తి మీద పెట్టి ఇక ఒళ్ళంతా కాపడం పెడుతూ ఉంటుంది. ఇక సత్యం రోహిణిని అలాగే మనోజ్ని పిలుస్తూ ఉంటారు. రవి శృతిని కూడా పిలుస్తూ ఉంటారు. ఇద్దరు డోర్ తెరవకుండా గాఢ నిద్రలో ఉంటారు. ఇక అనుకుంటారు సత్యం, ఈ ప్రభావతి వీళ్ళిద్దరినీ అసలైన కొడుకులు అసలైన కోడలు అని చెప్పి ముద్దులు చేసి పైకి నెత్తి మీద కూర్చోబెట్టుకుంటుంది. ఇప్పుడు తనకి ఒంట్లో బాగలేకపోతే కనీసం తలుపు కూడా తీయటం లేదు. ఎప్పటికీ మీనా బాలునే మాకు సేవలు చేస్తారని ఎప్పుడు తెలుసుకుంటుందో అని అనుకుంటాడు సత్యం. ఇక ప్రభావతి జ్వరం ఎక్కువ అవ్వడంతో తట్టుకోలేక మూలుగుతూ ఉంటుంది. అత్తయ్య ఏమీ కాదు, జ్వరం తగ్గిపోతుంది అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది మీనా. ఇంతలో ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకువస్తాడు బాలు. ఇక ఇంజెక్షన్ ఇచ్చి టాబ్లెట్ ఇచ్చి జ్వరం చాలా ఎక్కువగా ఉంది, అలాగే తను మానసికంగా బాధపడుతున్నారు, ఎక్కువగా ఎవరి కోసమో ఆలోచిస్తున్నారు, ఇదిగో జ్వరం తగ్గేదాకా ఈ 4 టాబ్లెట్లు వెయ్యండి, పొద్దున లేచేసరికి జ్వరం తగ్గిపోతుంది అని చెప్పి డాక్టర్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతారు. ఇక మీనా బాలుతో అంటుంది, మామయ్య మీరు నిద్రపోండి, నేను అత్తయ్యకి టాబ్లెట్లు వేస్తాను అనగానే, లేదు మీనా నేనే వేస్తాను అని అంటాడు. బాలు వచ్చి మీనా ఇద్దరూ వాళ్ళ అత్తగారికి సేవలు చేస్తూ 2 గంటలకి ప్రభావతికి టాబ్లెట్ ఇస్తూ ఉంటారు. బాలు ప్రభావతి ముఖం చూడటానికి సిగ్గుపడుతూ పశ్చాత్తాపపడుతూ ఉంటుంది. ఇక మీనా నిద్రపోతూ ఉంటుంది. మీనాని నిద్ర లేకపోవడం ఇష్టం లేక తానే తెల్లవారిదాకా ఇక ప్రభావతికి విసురుతూ టాబ్లెట్లు వేసి పొద్దున లేచేసరికే నిద్రపోతూ ఉంటాడు బాలు. ఒరే బాలు, నాకు జ్వరం తగ్గిందిలే, వెళ్ళి పడుకో అని అంటుంది. అమ్మ కోట్లావతి, ఇకపై ఎక్కువగా ఆలోచించొద్దు, నువ్వేమీ చిన్నపిల్లవి కాదు, మా నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, నీకు దిగులు పడి ఏదైనా అయితే మేమెవ్వరం బాగోదు అని చెప్పి మీనా నాకు నిద్ర వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక సత్యం, చూసావా చూసావా బాలు గురించి ఎప్పుడు నువ్వు ఏదో ఒకటి అంటావు కదా, ఇప్పుడు వాడే లేకపోతే నీకు జ్వరం ఎక్కువయ్యేది, సిటీకి తీసుకువెళ్లాల్సి వచ్చేది అనగానే, సరేలేండి ఏదో చేశాడని నన్ను నెత్తి మీద ఎక్కించుకోను కదా, మీరు అలాగే ఎక్కించుకుంటున్నారు కదా, చాలే అత్తయ్య జ్వరం అని తెలిసి కంగారు పడడం లేదు కదా అనగానే, ఆ అమ్మ ఏమీ కంగారు పడదులే, ఎందుకంటే మా అమ్మకి నీకు జ్వరం వచ్చిన సంగతి కూడా తెలియదు, అలాగని నీ పెద్ద కొడుకు పెద్ద కొడుకు కూడా తెలియదు, చిన్న కోడలు చిన్న కొడుకు కూడా తెలియదు, వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు, నువ్వే వెళ్ళి వాళ్ళకి కాఫీ ఇస్తే తాగేటట్టు ఉన్నారు అని అంటారు సత్యం. మామయ్య అలా అంటారేంటి అత్తయ్య, మీరు రెస్ట్ తీసుకోండి, అలాగే బ్రష్ చేసుకుంటే ఇడ్లీలు అలాగే కాఫీ తీసుకొని వస్తాను, టాబ్లెట్లు వేసుకోవాలి కదా అని చెప్పి మీనా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అందరూ హాల్లోకి వచ్చేస్తారు. ప్రభావతికి జ్వరం తగ్గిపోయినట్టు ఉంటుంది. సత్యం ఊరు వెళ్ళాలా అని అంటారు. సుశీలమ్మ, అమ్మ వచ్చే వారం రోజులు అయింది, కొడుకులు కోడళ్ళు అందరూ ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నారు, అలాగే వారి వారి పనుల్లోకి వారు వెళ్ళకపోతే రేపటి నుండి బ్రతుకు తెరువు అనేది ఉండదు కదా అని అంటాడు సత్యం. తప్పకుండా, ఎందుకంటే ఎక్కడైనా మనం కష్టపడితేనే డబ్బులు వస్తుంది. ప్రభ, కోడళ్ళు నీ కొడుకుల్ని సమానంగా చూడవు, అలాగే నువ్వు కూడా ప్రశాంతంగా ఉండు, నువ్వు ఇప్పుడేమీ చిన్నపిల్లవి కాదు, నీ కొడుకులు నీ అంత వచ్చారు, వాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు అని అంటుంది సుశీలమ్మ. అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అందరూ సుశీలమ్మ ఆశీర్వాదం తీసుకొని ఇక సొంత ఊరికి బయలుదేరిపోతారు.